ఎండపల్లి గ్రామంలో జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం ఎండపల్లి గ్రామం నందు జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఉచిత మెగా వైద్య శిబిరం నందు సుమారు ఆరు వందల యాభై వరకు ఎండపల్లి గ్రామ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ ఉచిత మెగా వైద్య శిబిరం నందు వైద్య సేవలు ఉచితంగా పొందడం జరిగింది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరం నందు బీపీ, షుగర్, ఆక్సిజన్ శాచ్యురేషన్ మొదలగు పరీక్షలు నిర్వహించి సంబంధిత వైద్యులచే జనరల్ మెడిసిన్, ఆర్థోపెడిషన్, గైనకాలజిస్ట్ మొదలగు డాక్టర్లచే ఉచిత సేవలు అందించి ఉచితంగా మందులు ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాల మేర వారి సేవా దృక్పథంతో ఇదివరకు అనేక మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగిందని, అనేక మంది ప్రజలు ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో ఆయా పరిసర ప్రాంతాల ప్రజలు అనేక మంది ఈ ఉచితంగా మెగా వైద్య శిబిరంలోని సేవలు ఉపయోగించుకుని ఉచితంగా మందులు కూడా పొందటం జరిగిందని, అదేవిధంగా ఈరోజు ఎండపల్లి గ్రామ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఈ ఉచితంగా మెగా వైద్య శిబిరం ద్వారా సేవలు అందించడం జరిగిందని, ఇక ముందు కూడా అనేక ఉచిత మెడికల్ క్యాంపుల ద్వారా నియోజకవర్గంలో ఎక్కడ అవసరమైతే అక్కడికి వెళ్లి సేవలు అందించడం జరుగుతుందని పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కంబాల దాసుబాబు, పల్లెటి బాపన్నదొర, వంక కొండబాబు, గేదెల వెంకట్రమణ, మచ్చ అప్పాజీ.
అవసరం ఉంది కాబట్టి ఆ విధంగా ఆయన ఏదైతే సిద్ధాంతాలు మాకు చెప్పారో దాన్ని తూచా తప్పకుండా మాకు అవకాశం వచ్చినప్పుడల్లా అనేక సర్వీసులు చేసుకుంటూ వెళ్తాం. ప్రజల మీద ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ వైపు నుంచి పోరాటాలు కూడా చేస్తామని చెప్పి రానున్న రోజుల్లో జనసేన పార్టీని పిఠాపురంలో మరింత బలోపేతం చేస్తాం. మా పిఠాపురం నియోజకవర్గంతో పాటు అన్ని నియోజకవర్గాల నుంచి కూడా జనసేన టీడీపీ అభ్యర్థులను గెలిపించుకుని మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్.
ఈరోజు ఎండపల్లి గ్రామంలో జనసేన జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ గారు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇలాగే ఇంతకుముందు రాపర్తిలో కూడా, దానికి ముందు వివిధ వివిధ గ్రామాల్లో కూడా ఎంతో మంచి మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం జరిగింది. ఈసారి ఎండపల్లిలో స్పెషాలిటీ డాక్టర్స్ అయిన ఆర్థోపెడిషియన్స్, జనరల్ మెడిసిన్స్ వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పేదలందరికీ ఉచిత వైద్య మరియు మెడిసిన్స్ అందరం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ సగం గ్రామం ఇక్కడ ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తుంది. ఈ గవర్నమెంట్ ఇచ్చే ఏ ఒక్క మెడికల్ సదుపాయాలు కూడా వీళ్ళకి అందకపోవడంతో ఇలా జనసేనకు పెట్టే జనసేన ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపులో ఇంతమంది లబ్ధి పొందుతున్నారంటే మీరు ఆలోచించవలసిన విషయం.
మన వైద్య వ్యవస్థలో, విద్యా వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో రెండిటిలో కూడా బీహార్ కన్నా తక్కువ పొజిషన్స్కి వెళ్ళిపోయాం. కింద నుంచి రెండో స్థానంలోకి వచ్చాం. ఏ ఫెసిలిటీస్ కూడా లేని పరిస్థితి. పిఠాపురం హాస్పిటల్లో చూసుకుంటే మీరు టార్చ్ లైట్కి బదులు మన మొబైల్ టార్చ్ లైట్ను వాడి కంటికి స్టిచెస్ చేస్తున్న పరిస్థితి, అంత ఘోరమైన పరిస్థితి. దానికన్నా డాక్టర్ శ్రీధర్ గారు పెట్టిన ఈ మెడికల్ క్యాంప్లో ఇంకా ఎక్కువ మెడిసిన్స్, ఇంకా ఎక్కువ టెస్ట్స్ తీసుకోవడం జరుగుతుంది. అది కూడా చక చక చకమని జరుగుతుంది. అంతమంది స్టాఫ్ని తీసుకొచ్చి ఆయన ప్రైవేట్ హాస్పిటల్ని కూడా వదిలేసి ఇక్కడ ఉచిత వైద్యం చేస్తున్నారంటే దీన్ని జనసేన పార్టీ సిద్ధాంతాలను ఎప్పుడూ ఆయన కాపాడుతూ ఇలా ముందుకు తీసుకెళ్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఎండపల్లిలో ఇంత మంచి క్యాంప్ ఏర్పాటు చేసిన శ్రీనివాస్ గారికి, మచ్చ అప్పాజీ గారికి, అలాగే లోకల్ జన సైనికులందరికీ, ఎప్పుడూ వెనకుండి ప్రోత్సహిస్తున్న శివశంకర్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. అండ్ వచ్చే ఎన్నికల్లో ఇలాంటి ఎదుట మనిషి, పేద మనిషి ఆరోగ్యాన్ని కూడా పట్టించుకొని ఈ ప్రభుత్వాన్ని తరిమికొట్టి ఎప్పుడూ పేదల పట్ల ఉండే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కూటమి అయిన జనసేన టీడీపీ కూటమిని మీరందరూ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.